హాయ్ ఫ్రెండ్స్, ఈ camera I M O U four megapixel WiFi camera అనమాట. ఈ కెమెరా ఎలా ఇన్స్టాల్ చేయాలి ఏంటనేది వీడియోలో మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా ఈ వీడియోలో మనం చూద్దాం ఒకసారి. కెమెరా అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది అనమాట. పీవీసీ బాక్స్కి ఇది ఒక చిన్న షాపు, పెయింట్ సంబంధించిన షాప్ అనమాట. సో ఈ షాప్లో వైఫై కెమెరా ఇది ఫోర్ మెగా పిక్సెల్. ఒకసారి క్వాలిటీ కూడా మీరు చెక్ చేయొచ్చు. క్వాలిటీ కూడా చాలా క్లారిటీగా చాలా ఎక్కువ క్వాలిటీ వస్తుంది ఇది కెమెరా అనేది IMOU నుంచి. ఇందులో sixty four G B memory card వేసుకున్నాం. ఒకసారి బాక్స్లో కంటెంట్ ఏమి ఇచ్చారని కూడా చూపిస్తాను. ఇది ఇండోరు ఇండోరు అవుట్డోర్లో కూడా పనిచేస్తుంది. ఐపీ సిక్స్టీ సెవెన్ రేటింగ్ ఉంటుందన్నమాట. వాటర్ కానీ డస్ట్ కానీ దేనికి ఈ కెమెరా అనేది ప్రాబ్లం రాదు. Sixty four G B memory card C P plus నుంచి. అలాగే బాక్స్లో ఒకసారి కంటెంట్ ఏమి ఇచ్చారు అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మాన్యువల్ బుక్ అనేది ఇచ్చారనమాట. అదే పక్కన పెట్టేసుకుని కెమెరా అనేది ఈ విధంగా ఉంది. కెమెరా మనకి చాలా సింపుల్గా బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎవరైనా మీరు అవుట్డోర్లో కెమెరా యూజ్ చేసుకున్నప్పుడు కావాలంటే మాత్రం ఈ కెమెరా మీరు తీసుకోవచ్చు, చాలా బెస్ట్ ఆప్షన్ అవుద్ది అనమాట. అలాగే ఇందులో అడాప్టర్ అనేది ఇచ్చారనమాట. ఇది లెంత్ ఒక టూ మీటర్స్ కేబుల్ అనేది ఇచ్చారు. అలాగే కెమెరా ఇందులోనే మనకి వాల్ మౌంట్ కూడా ఇస్తారు. వాల్కి మనం ఎటు ఏ యాంగిల్లో ఫిక్స్ ఫిక్స్ చేయాలంటే ఆ యాంగిల్లో దీన్ని ఫిక్స్ చేయొచ్చు. అలాగే స్క్రూ స్క్రూస్ కూడా ఈ బాక్స్లో ఇవ్వడం జరిగింది. సో కెమెరా ఇది ఫ్రెండ్స్, మనకి కెమెరా అయితే బిల్డ్ క్వాలిటీ చాలా నీట్గా ఉంది. దీనికి మీరు ఒకసారి వైఫై సిగ్నల్ లేకపోతే లాంగ్ ఉన్నా కానీ వైఫై ల్యాన్ కేబుల్ వేసుకుని కూడా మనం దీని ఇన్స్టాలేషన్ అనేది చేయొచ్చు అనమాట. సో కెమెరాకి స్టిక్కర్ ఉంది కదా, ఆ sticker camera red colour red dot వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇది స్టిక్కర్ తీయగానే కెమెరా అనేది రొటేషన్ అవి కెమెరా స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మీరు IMOU Life అనే అనే మొబైల్ యాప్ ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. అది మీకు ఆండ్రాయిడ్ అలాగే ఐఫోన్లో కూడా సేమ్ అప్లికేషన్ అనమాట, సేమ్ యాప్. ఇది మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అకౌంట్ క్రియేట్ చేసుకోండి, అంటే రిజిస్టర్ అవ్వాలి. అకౌంట్ రిజిస్టర్ అయిన తర్వాత ఒకసారి కెమెరా ఎలా యాడ్ చేయాలనేది మీకు చూపిస్తాను. కెమెరా మీద ఇది బార్ కోడ్ అనేది కూడా ఉంటుందన్నమాట. దాన్ని స్కాన్ చేస్తే కెమెరా అనేది మనకి యాడ్ అవుతుంది. ఒకసారి మీకు చూపిస్తాను, మొబైల్లో ఒకసారి చూడండి. సో మీ మొబైల్లో ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ కెమెరాని రీసెట్ చేయమని అడుగుతుంది. లేదంటే అంటే లైట్ చేయండి, లేదంటే లైట్ అనేది రెడ్ లైట్ ఉందా బ్లూ లైట్గా ఆటోమేటిక్గా బ్లూ లైట్కి చేంజ్ అవుతుంది. అది కూడా ఒకసారి మీకు చెక్ చేయండి. So camera connect to device connect చేయండి. కనెక్ట్ చేయగానే మీ అంటే మీ దగ్గర ఏ వైఫై అయితే ఉందో దానికి మీరు వైఫై పాస్వర్డ్ అనేది మీకు తెలిసి ఉండాలి. ఆ వైఫై పాస్వర్డ్ అనేది మీరు ఇవ్వగానే కెమెరాకి ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, మనకి వైఫై నెట్వర్క్. సో మనకి ఏ నెట్వర్క్ అనేది మన నెట్వర్క్ చూసుకుని ఆ నెట్వర్క్ వైఫై పాస్వర్డ్ అనేది ఇవ్వాలన్నమాట. వైఫై పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా కొన్ని సెకండ్స్ తీసుకుని కెమెరా అనేది యాడ్ అవుతుంది. యాడ్ అయిన తర్వాత ఇక్కడ డివైస్ యాడెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది చూడండి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ. అలాగే ఇక్కడ మీరు టైం సెట్ చేసుకోండి, ఫైవ్ థర్టీ చేసుకున్న తర్వాత ఓకే మీకు క్లిక్ చేయండి. ఇక్కడ మీరు కెమెరాకి ఏమైనా నేమ్ కూడా యాడ్ చేయొచ్చు అనమాట. యాడ్ చేసిన తర్వాత కెమెరా అనేది సక్సెస్ఫుల్గా ఇన్స్టాల్ అనేది జరిగింది. ఇక్కడ మీరు కావాలంటే క్లౌడ్ స్టోరేజ్ కూడా తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. క్లౌడ్ స్టోరేజ్ అంటే మంత్లీ మళ్ళీ పేమెంట్ అనేది తీసుకుంటుంది. అది మెమరీ కార్డ్ లేకపోయినా డేటా సేవ్ చేస్తారనమాట మన సర్వర్లో. సో అది మీకు అవసరం లేదనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. దాని ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు స్కిప్ చేసి మెమరీ కార్డ్ వేసుకోవడం బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఈ కెమెరా చూడండి ఫ్రెండ్స్, ఇది కెమెరా అనేది ఓపెన్ అయ్యింది. ఈ కెమెరాలో మీకు ఈ కెమెరాకి హ్యూమన్ డిటెక్షన్ ఉంటుంది, అలాగే నైట్ కలరు నైట్ కలర్ వస్తుంది. ప్రతి ఫీచరు ఈ కెమెరాకి ఉంటుందన్నమాట. బజర్ సౌండ్, ఈ సౌండ్ కూడా, అలారం మెసేజ్లు, నోటిఫికేషన్లు, ఇలా ప్రతి ఆప్షన్ ఈ కెమెరాకి ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఫోర్ మెగా పిక్సెల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా డీసెంట్గా వస్తుంది. కెమెరా బిల్డ్ క్వాలిటీ అంతా బాగుంది. మీరు ఎక్కడైనా అవుట్డోర్లో ఉపయోగించిన ఉపయోగించాలనుకుంటే ఈ కెమెరా మీరు తీసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ చూడండి మీరు ఆప్షన్స్ అన్నీ, మోషన్, అలాగే డిటెక్షన్ ఏరియా, అలాగే ట్రాకింగ్ అనమాట. అంటే మనం ఎటు వెళ్తే అటు మూవ్ అవుతూ ఉంటుంది కెమెరా అనేది. అది స్మార్ట్ ట్రాకింగ్. ఆ స్మార్ట్ ట్రాక్ ఆన్ చేసుకుంటేనే మనం ఎటు వెళ్తే అటు మూవ్మెంట్ అవుతూ ఉంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది మనం నేను ఎటు మూవ్ చేస్తే అటు కెమెరా అనేది దాని ఫ్రంట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. నైట్ అనేది ఈ విధంగా లైట్ ఆన్ అవి కలర్లో మనకి కెమెరా రికార్డ్ చేయడం జరుగుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.